ఓం శాంతి. మనం ఈ సృష్టి రంగస్థలం మీదకి రాకముందు పరంధామ నివాసీలం. రంగస్థలం మీదకి వచ్చి పాత్రను అభినయిస్తూ ఆత్మ యొక్క వాస్తవిక ఇంటిని మర్చిపోయాము. పరమాత్మ తండ్రి అధర్మ సమయంలో ఈ సృష్టి మీదకు అవతరిస్తాను అని భగవద్గీతలో కూడా వాగ్దానం చేశారు. దాని అనుసారంగానే తండ్రి ఈ సృష్టి మీదకు అవతరించి మర్చిపోయిన ఎన్నో విషయాలను గుర్తు చేస్తున్నారు. ఆత్మల లోకమైన పరంధామం ఇంటికి తిరిగి వెళ్ళే సమయం వచ్చింది. కావున ఆత్మను పవిత్రంగా బంగారంగా చేసుకోవాలి. అది కేవలం జ్ఞానయోగాలతోనే సాధ్యపడుతుంది. ఈ సృష్టి రంగస్థలం పైన కొద్ది సమయం మాత్రమే మనం పాత్రను అభినయించేదుంది అని మనస్సులో అనుకోవాలి. ప్రతి గడియ అంతిమ గడియ, ఇదే నా చివరి గడియ. ఏ క్షణంలోనైనా పరమాత్మ ఒడిలోకి నేను చేరుకోవాలి. ఒక కథ ద్వారా నేను మీ అందరికీ ఇంకా వివరంగా తెలియచేయాలనుకుంటున్నాను. ఒక ఊరిలో ఒక స్వామీజీ వచ్చారు. ఆయనకు ఆ నోట ఈ నోట మంచి తపస్వి, మంచి స్వామీజీ అనే పేరుంది. ఆయన్ని కలుసుకుని తమ సమస్యలు చెప్పుకోవటానికి చాలామంది వచ్చేవారు. వారిలో ఒక వ్యక్తి స్వామీజీ దగ్గరకు వచ్చి తన బాధను స్వామీజీతో ఇలా చెప్తారు. స్వామి, నాకు సుఖశాంతులు కరువైపోయాయి. నేను లోభం, మోహం, మదమాత్సర్యాలకు లోను కాకుండా ఆనందంగా జీవించటానికి ఏదైనా ఒక ఉపాయం చెప్పండి అంటాడు. అందుకు స్వామీజీ, చూడు నాయనా, నీవు కేవలం ఏడు రోజులు మాత్రమే ఈ ప్రపంచంలో అతిథిగా ఉంటావు. కాబట్టి ఎప్పటిలాగా నీ జీవితాన్ని గడిపేయ్ అని చెప్తారు. ఈ ప్రపంచంలో ఎక్కువ రోజులు ఉండనని, త్వరలోనే మరణిస్తానని ఆ వ్యక్తి తెలుసుకోగానే ఒక్కసారిగా ఉదాసీనంగా మారి వెంటనే తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళగానే భార్యతో, నేను నిన్ను ఎన్నోసార్లు ఎంతగానో కష్టపెట్టాను, నన్ను క్షమించు అంటాడు. పిల్లలతో కూడా, పిల్లలు మిమ్మల్ని చాలాసార్లు తిట్టాను, అందుకు నన్ను క్షమించండి అంటాడు. మిత్రులు, బంధువుల వద్దకు వెళ్ళి తన ద్వారా ఏదైనా బాధ కలిగితే క్షమించమని కోరుకుంటాడు. ఉన్న వ్యాపార లావాదేవీలు తన కుమారునికి అప్పగించేస్తాడు. ఈ తతంగమంతా మూడు దినాలలో పూర్తవుతుంది.
ఇక అప్పటి నుండి పూజ చెయ్యటం, భగవద్గీత చదవటం, భగవంతుని నామస్మరణలో గడపటం చేస్తాడు. ఇలా వారం రోజులు గడిచిపోతాయి. ఇక ఎనిమిదవ రోజు అతడు స్వామీజీని కలుసుకుని, స్వామీ, ఏడు రోజులు గడిచిపోయాయి, నా చివరి క్షణాలు ఎంతసేపట్లో వస్తాయి అని అడుగుతాడు. అప్పుడు స్వామీజీ, నీ చివరి క్షణమేదో ఆ పరమాత్ముడు మాత్రమే చెప్పగలడు. అది సరే, ఈ ఏడు రోజులు నువ్వు ఎలా గడిపావు? అతి విలాసంగా భోగభాగ్యాల మధ్య గడిపి ఉంటావు కదా అని స్వామీజీ ఆ వ్యక్తిని అడిగాడు. అందుకు ఆ వ్యక్తి, ఏమి చెప్పను స్వామీ, ఈ ఏడు రోజులు మృత్యువు తప్ప వేరే విషయమే గుర్తుకు రాలేదు. నా తప్పులు ఒక్కొక్కటిగా గుర్తుకొచ్చాయి. పశ్చాత్తాపంతోనే ఈ ఏడు రోజులు గడిచిపోయాయి అని సమాధానమిస్తాడు. చూడు నాయనా, ఏ విధంగా నువ్వు క్షణం మరవకుండా రోజులు గడిపావో అలాగే మిగతా జీవితాన్ని గడపాలి. ఈ శరీరం క్షణభంగురమైనది, చివరికి దీనిని మట్టిలోనే కలిపేయాలి. కాబట్టి దీనికి బానిసై జీవితాన్ని గడపటానికి బదులు పరమేశ్వరుడికి ప్రీతి కలిగే విధంగా ఆనందంగా జీవించటానికి ఏకైక ఉపాయం మొట్టమొదట నిన్ను నీవు తెలుసుకో. తద్వారా పరమాత్మపై మనస్సు లగ్నం చేయగలవు. ప్రతి ఒక్కరి పట్ల సమభావంతో మెలగటంలోనే జీవితానికి సార్థకత ఏర్పడుతుంది అని వివరించాడు. అప్పటి నుండి అతడు అందరితో సామరస్యంగా ఆనందంగా జీవించసాగాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నదేమిటి? మన ఆత్మ వెళ్ళేటప్పుడు స్థూల వస్తువులను ఏవీ వెంట తీసుకువెళ్ళదు. అందరి నుండి పొందిన దీవెనలు ఆత్మ వెంట తీసుకువెళ్తుంది. కావున మనం జీవించినంతకాలం మాట సహాయం, చేతలలో సహాయం చేద్దాం, వారి దీవెనలు పొందుదాం. తెలిసి తెలియక చేసిన తప్పులను పరమాత్ముని స్మృతితో పటాపంచలు చేసుకుందాం. అప్పుడే ఆత్మ ఈ శరీరాన్ని తేలికగా సహజంగా వదిలేయగలుగుతుంది. తెలుసుకో తెలుసుకో అన్నింటి సారం శివతత్వం.
అందరూ ఆ పరమాత్మకే సంతానం. అన్నింటి సారం శివతత్వం. మీలో నాలో ఉన్నది ఆత్మనే. మీలో నాలో ఉన్నది ఆత్మనే. శ్రీమతమే కదా శివతత్వం. శ్రీమతమే శివతత్వం. అందరూ రావాలి శివతత్వంలోకి. అందరూ రావాలి శివతత్వంలోకి. కావాలి అందరూ శివశక్తులుగా. కావాలి అందరూ శివశక్తులుగా. తెలుసుకో తెలుసుకో పరమాత్మనే తెలుసుకో. తెలుసుకో తెలుసుకో పరమాత్మనే తెలుసుకో. సర్వాత్మలది ఒకే మతం. సర్వాత్మలది ఒకే మతం. అదే శ్రీమతం. వదలాలి అందరూ మన్మతం. శ్రీమతమే శ్రేష్టమతం. శ్రీమతమే శ్రేష్టమతం. అందులోనే అసలైన ఆనందం. అందరికీ ఇది పరమాత్మ రక్ష. అందరికీ ఇది పరమాత్మ రక్ష. తెలుసుకో తెలుసుకో పరమాత్మనే తెలుసుకో. తెలుసుకో తెలుసుకో పరమాత్మనే తెలుసుకో. ఓం శాంతి.
శాంతి.